ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పాలన చేత కావడం లేదని, లీకులతో కాలం గడుపుతున్నారని B R S working president K Taraka Rama Rao విమర్శించారు. మల్కాజ్గిరి లోక్‌సభ నియోజకవర్గ పార్టీ విస్తృతస్థాయి సమావేశంలో కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై స్పందిస్తూ పది లక్షల ఫోన్లను కేసీఆర్ ట్యాప్ చేశారని కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుందని అన్నారు. ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఒక్కరో ఇద్దరివో ఫోన్లు చేసి ఉండవచ్చని, అది కూడా పోలీసుల పని అని కేటీఆర్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఈ వ్యవహారంపై చర్యలు తీసుకోవాలి కానీ అనవసర రాద్ధాంతాలు మానుకోవాలని హితవు పలికారు. రైతు బంధు, ఆరు గ్యారంటీల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లీకుల డ్రామాలాడుతున్నారని కేటీఆర్ ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం సంక్షోభంలో చిక్కుకున్న, కరువుతో సతమతమవుతున్న, అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కేటీఆర్ ఆరోపించారు.
చేస్తానికి ఏం చేయాలి? ఆరు గ్యారంటీలు పక్కకు పోయినాయి, ఇప్పుడు ఆరు గారడీలు మోపోయినాయి. ఆరు గారడీలు అంటే ఏంటి? ఒకటేమో కాళేశ్వరం స్కామ్ అని చెప్పి యూట్యూబ్లో ఆన్లైన్లో అందులో ఒకటి రాయాలి. ఇంకో దిక్కు బర్ల స్కామ్, ఇంకో దిక్కు గొర్రెల స్కామ్, ఇంకో దిక్కు ఫోన్ ట్యాపింగ్. ఇదట అంటే అదట, అదట అంటే ఇదట, వీళ్ళ ఫోన్ ట్యాప్ అయిందంటే వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందట. నిన్న చూసిన దగ్గర నేను పది లక్షల ఫోన్లు ట్యాప్ చేసిండు కేసీఆర్. చేస్తే గీస్తే ఒకడో ఇద్దరో లుచ్చగాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి ఉండొచ్చు, నాకేమెరక, కానీ చేస్తే చేసి ఉండొచ్చు దొంగల లంగలి, ఎందుకంటే పోలీసుల పని అది. కానీ దానికి ఏదో పెద్ద అంతర్జాతీయ కుంభకోణం ఏందో జరిగిపోయింది, ఏమో అయిపోయింది. ఎందుకు ఇవన్నీ డ్రామాలు? ఎందుకంటే ప్రజల మనసు అటెన్షన్ డైవర్ట్ చేయాలి. దేని మీదకి వెళ్ళి డైవర్ట్ చేయాలి? రైతు బంధు ఇస్తలేదన్న దాని మీదకి డైవర్ట్ చేయాలి. మహిళలకు రెండు వేల ఐదు వందలు వస్తలేదన్న దాని మీదకి డైవర్ట్ చేయాలి. పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ వస్తలేదన్న దాని మీదకి వెళ్ళి అటెన్షన్ డైవర్ట్ చేయాలి. దేని మీదకి తిప్పాలి దీన్నంతా? అవో ఏదో జరిగిపోయిందట, కుంభకోణమట, లంబకోణమట. అరే రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు, చాతనైతే దమ్ముంటే ఈ లీకులు బంద్ చేసి చర్యలు తీసుకునేది ఉంటే తీసుకో, మేము వద్దంటలేం. కానీ ఈ పనికి మాలిన డ్రామా లాపు. అప్పట్లో నాగార్జునదో సినిమా వచ్చిండే, అందులో పాట ఉంటుంది గ్రీకు వీరుడు అని. ఈయననేమో లీకు వీరుడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే నాకు ముఖ్యమంత్రి పదవి నడప.